Hi hello friends, welcome back to our channel. Already school start అయిపోయినాయి. సో లంచ్లోకైనా లంచ్ బాక్స్లోకైనా క్విక్ అండ్ ఈజీగా చేసుకునే వెజిటేబుల్ పులావ్ని సింపుల్గా టేస్టీగా కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా త్వరగా అయిపోతుంది వంటకం. పిల్లలు అయితే చాలా బాగా లైక్ చేస్తారు. నైట్ టైం పడుకునేటప్పుడు వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని వస్తే సరిపోతుంది. మార్నింగ్ లేవగానే ఈ వెజిటేబుల్ పులావ్ని ఒక 2-3 మినిట్స్లో రెడీ చేసుకునేవచ్చు. వీడియోలోకి వెళ్ళిపోదాం.
జార్లోకి ఒక 6 పచ్చిమిరపకాయలని, ఒక పెద్ద వెల్లుల్లిపాయని, అదేలాగా కొద్దిగా అల్లం ముక్కని, ఒక టమాటాని, కొద్దిగా కొత్తిమీరని తీసుకొని బాగా గ్రైండ్ చేసుకుందాం ఇలా స్మూత్గా. ఇప్పుడు ముందుగా ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. మసాలా దినుసులు అన్నీ వేసుకోండి. షాజీరాను కూడా వేసుకొని ఒక ఆనియన్ని, పెద్ద సైజు ఆనియన్ని తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. కరివేపాకును కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపును వేసుకొని బిర్యానీ లీఫ్ను కూడా వేసుకొని కొద్దిసేపు వేపుకుందాం. ఇప్పుడు ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని ఇందులోకి వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకోండి. ఒక చిన్న సైజు టమాటాను కూడా వేసుకొని వేపుకుందాం. ఇప్పుడు మసాలా అంతా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకొని బాగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ వెజిటేబుల్స్, ఏ వెజిటేబుల్స్ అవైలబుల్లో ఉంటే ఆ వెజిటేబుల్స్ వేసుకోండి. క్యారెట్, బీన్స్, బఠానీలు, పొటాటో అన్నిటిని వేసుకొని మీల్ మేకర్స్ని కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఈ మసాలా అంతా వెజిటేబుల్స్కి అంతా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టుకొని వేపుకోండి. ఎంత వెజిటేబుల్స్ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొద్ది 1 టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ని, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని, 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలాను కూడా వేసుకొని బాగా వేపుకుందాం. ఇప్పుడు ముందుగా నానపెట్టుకున్న ఈ బియ్యంలోకి ఈ మిశ్రమాన్ని అంతా మిక్స్ చేసేసుకుందాం. సాల్ట్ని చెక్ చేసుకొని సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ని వేసుకొని మిక్స్ చేసుకోండి. చూడండి, చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఒకసారి ఈ వేలో ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా బాగా లైక్ చేస్తారు. ఒక 2 విజిల్స్ పెట్టేసుకుందాం, సరిపోతుంది. చూడండి, విజిల్స్ వచ్చాక ఓపెన్ చేసి చూపిస్తున్నాను. వావ్, ఎంత బాగా వచ్చిందో మీరే చూడండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో ఒక గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు ఈ వేలో ట్రై చేయండి ఒకసారి. ఎంతో టేస్టీగా ఉంటే vegpulao అనేది రెడీ అయిపోయింది.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.